బుట్టబొమ్మ బుట్టబొమ్మే కదా, bapatla durga అంట వచ్చేసింది మన చెల్లి.
హాయ్ గాయ్స్, నేను మీ బాపట్ల దుర్గాని. దుర్గాని.
వాడితో అయితే పెళ్లి చూపులు అయితే చెప్పాను, కొంచెం సైకోడు.
ఏమని?
కట్నం కావాలా?
కట్నం అవసరం లే, కాండం తీసుకొచ్చాను.
నెల్లూరు
ఇలాంటి వాళ్ళని 10 మంది కడుపు చేస్తా ఇప్పుడు ఇప్పుడే. ఇలాంటి వాళ్ళు పిలిపి పిలిపి పిలిపి, ఎవరు భయమా?
పంతులు పిలుస్తా. ఇప్పుడే పిలిపిస్తా. నేను ఇప్పుడే మొత్తం సెట్ చేసా.
పిలిపి.
పంతులు.
అంకల్ ఏం వద్దు, ఇద్దరు మాత్రం నాకు కావాలి.
లేదు లేదు లేదు, అబ్బా నేను మాత్రం రెడీ.
అయ్యో అదేంది?
అంతే కదా,
ఏం పెట్టాడే పిల్లోడేం పెట్టాడే, ఎలా పెట్టాడే పిల్లోడు ఎలా పెట్టాడే.
ముసలోడు పని బాగుంటది మా కాడ.
అదే 40 సంవత్సరాలు
ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా.
ఇంకేం వదిలేదేలే.
ఊ అనలేక ఊపేస్తా మొత్తం.
నేనేంది?
ఎందుకు అంత కోసుకుంటాడు, ఇంత ఉందా దానికి?
అది కాదు కింద
మూట ముట్టుకోకూడదురా మూర్ఖుడా.
చదువు.
రాజా రాజా నా తాజా నువ్వెన్నురా.
మూట ముట్టుకోకూడదురా మూర్ఖుడా.
ఓ లాక్కూడదు, లాక్కూడదు. ఓ లాక్కూడదు, లాక్కూడదు.
Hi hello guys, welcome back to Bhayam 222. Guys, ఈరోజు అయితే మనం బుట్టబొమ్మ బుట్టబొమ్మే కదా, bapatla durga అంట వచ్చేసింది మన చెల్లి.
హాయ్ గాయ్స్, నేను మీ బాపట్ల దుర్గాని. దుర్గాని.
మనోడైతే మనోడు కాదు, వాడు ఉన్నాడులే సైకో, నాకు వస్తాడు ఇప్పుడు. వాడితో అయితే పెళ్లి చూపులు అయితే చెప్పాను, కొంచెం సైకోడు. మన పిలుద్దాం, వస్తున్నాడు, దారిలో ఉన్నాడు. వస్తున్నాడా లేదా? ఉన్నాడా?
వచ్చేసాడు.
శత్రువుని చెండాడే ధీరుడు కాల భైరవ.
ఏ ఎంతసేపు రా రావడం, తలకాయ నొప్పి, కూర్చో.
ఏంద్రా ఇంత పంచాయతీ పెట్టరు అందరా?
పెళ్లి కోసం మాట్లాడుతా ఉంటే పెళ్లి చూపులని, పెళ్లి కావంటే గుత్త కింద 30 సంవత్సరాలు పెట్టుకుని కూర్చోట.
పెళ్లి చూపులా? గుద్ద కింద 40 సంవత్సరాల పెళ్లి చేసుకుంటా నేను.
ఇప్పుడు
ఏంది నీ ఊరికి చేస్తే వచ్చిపోతే అందరా?
మరీ ముసలోళ్ళ ఉన్నాడుగా.
ముసలోడు పని బాగుంటది మా కాడ.
అదే 40 సంవత్సరాలు
ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా.
ఉంది.
అచ్చి,
ఇప్పుడు ఏంది అమ్మాయి?
ఏం కావాలి చెప్పు? సిగరెట్లు కాల్చాలా, బీరు బాటిల్ పొడిచాలా చెప్తే ఆ విధంగా నేను కూడా ప్రిపేర్ అయిపోయాను.
నువ్వు ఫోన్లో మాటలు తెగుతూ కట్నం కావాలా?
ఏమని కట్నం అవసరం లే, కాండం తీసుకొచ్చాను. కట్నం ఇట్లా ఉంది ఏం లే, ఎక్కించడమే మొత్తం.
ఎదురు కట్నం ఇవ్వాలని చెప్పు.
నాకు ఎదురు కట్నం కావాలి.
ఎంత కావాలి నీకు?
True coats, true coats.
Bapatla Durga బాదం పాలయ్యా.
మీ తమ్ముడు ఎవరైనా ఉంటే పిలు, పిలిపి.
నేనున్నా అన్నాక నేను వచ్చిల్లా?
నా నీతో మాట్లాడలేదన్నా, నువ్వు పెద్దోడు కాబట్టి వేరే వాడిని ఎవరు పిల్లకున్నా కూడా వస్తుందా, వాడిని పిలు,
ఇంకో మా అన్న
ఎవరిది?
మాట్లాడతాను. వాళ్ళ తమ్ముడిని అవి రెడీ నాతో సరస్సు దానికి.
నువ్వు పెళ్లి చేసుకోవడానికి రెడీయా లేదా?
ఫస్ట్ ఒకసారి ట్రైల్ వేసుకుందాం. అలా చూడు, ట్రైల్ వేస్తే తెలుస్తుంది నా
ట్రయల్ కాదు, మ్యారేజ్ చేస్తున్నాను.
మ్యారేజ్ చేసుకున్న తర్వాత ట్రై చేసుకుందాం.
గురించి.
ట్రైల్ ఏంది ఇంకా మొత్తం రిహార్సల్సే.
రిహార్సల్సే అనే ట్రైల్ అనేది
రిహార్సల్స్ కాదు మొత్తం,
ఆయన భయపడిపోయి మళ్ళీ బెదిరిపోయింది అనుకో,
ట్రైల్ సీన్స్ ఉండవు.
భయం నా బ్లడ్ లోనే లేదు.
నీ బ్లడ్ మొత్తం తీయేస్తాడు. నీకు తెలియదు నా గురించి, ఫ్లాష్ మ్యాన్ తెలుసు నీకా, కొత్త చెక్కేస్తాను.
ఆటగాడే.
మీ తమ్ముడిని ఏమైనా పిప్పి, మీ అన్న వద్దులే, మీ అన్నతో మాట్లాడలేను, పెద్దోడు కదా, మర్యాదగా మాట్లాడాలా.
ఎట్టున్నాడు మొగుడు ఎట్టున్నాడు?
పర్సనాలిటీ అంత బాగానే ఉంది కానీ
లోపల కూడా విషయం బాగుంటది, ఈఫిల్ టవర్ లాగా ఉంటది.
అది ఇది ఈడ ఎక్కువైంది కదా, అది ఇంకా ఏంది?
అదంతా హ్యాపీనెస్. కడుపున్నప్పుడు కడుపు చేయాలా, నీకు తెలీదు.
నాకు కడుపు చేయాలన్నా ఇది నీకు తగ్గాలి కదా.
ఏదైనా కట్టుకుంటావు, పైన కింద నుంచి ఏదో సపోర్టింగ్ తీసుకొని మెడకి వేసుకుంటావు తాడు,
ఇప్పుడు నువ్వు రెడీ ఆ పెళ్లి చేసుకోవడానికి?
దెబ్బేసుకోవడానికి రెడీ. అను
దెబ్బ కాదు, పెళ్ళి కావాలి.
పెళ్లి కావాలి.
పెళ్ళైందా నువ్వు అల్లాడిపోతాడా నీ నాతో ఉంటే?
ఇలాంటి వాళ్ళు ఎంతమంది.
ఏదో ఇంప్రెస్ చెయ్యి. ఈ తప్ప నీకు ఎవరు దొరక ఇంకా నెల్లూరులో
ఏంది ఇలాంటి వాళ్ళని 10 మంది కడుపు చేస్తా ఇప్పుడు ఇప్పుడే.
చేసేది వేరు, పెళ్లి చేసుకో.
ఓ ఏమో
సరే నువ్వు వద్దన్నా, ఇవన్నీ వద్దు. మీ తమ్ముడు ఎవరైనా ఉంటే పిలిపి, నీతో మాట్లాడలేదు, నాతో వయసులో పెద్దోడివి,
తమ్ముడు ఎవరు లేరు, నేనే తోడుకు వచ్చింది బాపట్ల నుంచి. నీకు రే
తోడు గీడు అవసరం లే.
ఆగు, నీకు తమ్ముడు కావాలా లేకపోతే నేను కావాలా?
నీకు ఏం చెప్పింది నేను? నీకు పెళ్లి కావట్లేదని ఆ అమ్మాయిని పిలిచాను. అది కూడా ఫేమస్ బాపట్ల అంటే తెలుసా?
నేను ఏదో ఊరికే ఫోన్ చేశాను.
bapatla durga అంటే ఈమె ఈమె.
నెల్లూరు అని తెలుసు నీకా? నాకు తెలుసు. ఫోన్లో మాట్లాడింది నైట్, మ్యూట్ కాల్ చేసింది, మొత్తం చేసింది, మొత్తం చూపించింది.
చేసావా?
ఇలా ఉంది
ఇంకేం పెళ్లి చేసుకోయితే
చూపించినా కానీ ఇతని దగ్గర సామాన్ కరెక్ట్ లేదు.
సామాన్ల, నాది తలువల్లా ఉంటది తెలుసు కదా
సామాన్లు లేవు.
లే
నీకా?
వంగి
అరే వావ్ you అని నోట్లో సొల్లంతా కార్చుకొని చూసావు కదా నైట్. ఏంది నువ్వు ఇలా చెప్తే ఇలా చెప్పు.
వంగిపోయిన మునక్కాడ.
మునక్కాయ వంగల పైకి లేసింది
మునక్కాయ.
అది మునగకాయ కాదు కూడా దొండకాయ.
మునక్కాయ.
సరే ఇప్పుడు ఏంది నువ్వు? సరే కన్ఫర్మ్ చేద్దాం కానీ జాతకాలు చూపించి కరెక్టా లేదా?
నా జాతకం ఆమె సరిపోదు. ఇలాంటి పది పిలిపి పిలిపి పిలిపి, ఎవరు భయమా?
పంతులు పిలుస్తా, ఇప్పుడే పిలిపిస్తా. నేను ఇప్పుడే మొత్తం సెట్ చేసేసా.
పిలిపి.
పంతులు
Feel the rhythm and the bass, man. Pump it up. If any
ఏందా ఆ ఊరికి చెప్తే
పంతులు కూర్చో.
ఎవరితో పెళ్ళి అని చెప్పారు?
వీళ్ళిద్దరికి పెళ్లి సంబంధం
అయ్యా నేను ఏదో వదిలితే దెంగొచ్చాడు ఆయన పంతులే.
పంతులు నేను ఆల్రెడీ చెప్పేసిన
నన్ను దేనే పిలిచారు మధ్యలో?
మధ్యస్థం ఈడ
తమ్ముడా, నేను ఆల్రెడీ చెప్పిన మొత్తం సెటప్ చేసా.
మధ్యస్థం కాదు, పెళ్ళి అని చెప్పి పిలిచారు.
రేపు పెళ్లి, ఎల్లుండి రిసెప్షన్, రేపు రాత్రిగా ఫస్ట్ నైట్.
మళ్ళీ ఫస్ట్
సన్నజాజి పక్క మీద సంకురాత్రి.
నైట్ వెళ్ళిపోయింది అనుకో పంతులతో ఫస్ట్ నైట్ నాకు.
అంత ఆఫర్లు వద్దు.
అలా ఏం ఉండదులే కానీ.
పెళ్ళి
సర్లే కానీ వీళ్ళిద్దరు జాతకాలు చూసి ఏందో చెప్పు, ఎప్పుడు పెళ్లి, వీళ్ళు రేపే పెళ్లి చేసుకున్నాం అంటున్నారు.
పెళ్లి కూతురు ఎవరు? నువ్వేనా?
రేపే పెళ్ళి, రేపే రేపే
నేను
నీ పేరేం పేరమ్మా?
bapatla durga.
bapatla durga. నువ్వు ఎప్పుడు పుట్టావా?
నేనా?
పుట్ల పైన దిగొచ్చింది.
అవునా, సరే. ఏ ఊరు మంది?
బాపట్ల.
చూస్తున్నా ఒక 2 నిమిషం.
పైనుంచి దిగి వస్తుందంటే అలా చూస్తున్నాను ఎవరైనా పైన
అది మళ్ళీ అలా చూస్తాను. నా జాతకం చూడు,
పైన దిగొచ్చా నువ్వా? నువ్వు ఎప్పుడు పుట్టావు నాయనా?
నేను భూమిలోంచి పైకి వచ్చా.
బా సరిపోయారు ఇద్దరికిద్దరా. నీ జాతకం చూశానమ్మా.
ఏమో జాతకంలో
జాతకంలో చిన్న దోషం ఉంది, అబ్బాయిది కూడా చూస్తే సరిపోద్ది. నీది ఎప్పుడు పుట్టావు నాయనా నువ్వా?
నేను పుట్టలేదు స్వామి, భూమిలో పైకి వచ్చానా.
అది ఎట్లా వచ్చావు సార్?
మా తాత చచ్చిపోయాడు, అది వచ్చి కాలువలో వెళ్ళింది.
అయ్యో, ఆహా,
అదిగో నేను చెప్పాను కదా సైకో నా కొడుకు అని చెప్పేది అదే.
నువ్వు నిజంగానే సైకో నా కొడుకు ఉన్నట్టున్నావు నువ్వా? రే రే రే. సరే చేయి చూపమ్మా.
ఒరే చెప్పురా, నీ పుట్టినరోజు చెప్పురా, మళ్ళీ ఆడ ఆ నక్షత్రాలు మారిపోతే నువ్వు సముద్రం దగ్గర పెళ్లి చేసుకుంటావు నువ్వా? కానీ
జంగడానికి నక్షత్రం అవసరమా?
సన్నజాజి పడక మంచి
జాతకాలు అవసరమా?
నక్షత్రాలు లేకపోతే నీ పెళ్లి కాదు. కానీ చెప్పు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పు.
పర్వాలేదులే కానీ
ఏ ముందు పెళ్లి చేసుకో అబ్బా.
ఇద్దరు నువ్వు నీ కుడి చేయి చూపి నాయన.
రేఖలు లేవు, లేవు ఆడ.
ఏం కాదు చూస్తా. కుడి చేయి, కుడి చెయ్యి.
సారీ, అందరికి కుర్చీ కుర్చీ అయిపోయింది.
అరిగిపోయినట్టు
అరిగిపోయినాయి నాయన రేఖలు కొండ ఇంకా.
లేవు, రేఖలు లేవు.
సరే గండం ఒకటి ఉంది నాయన నీకు.
2 గంటలు ఉన్నాయి కింద.
ఈడేం చేస్తున్నావు?
అవును, జాతకం
ఆడేముంది ఈడ జాతకం?
గండం పెద్దది ఉందట.
ఆడే జాతకం చూడాల్సింది.
ఏ పంతుల్ని చూడలేదు సామె, జాతకాలు చేతులు చూస్తారు కానీ నువ్వు ఈడు చూస్తున్నావు ఏంది?
నేను మోడర్న్ పంతుల్ని, నేను మోడర్న్ పంతుల్ని అంతే.
ఆయన గండంకి ఎంత ఉందో వెయిట్ చూస్తున్నాడు.
అది బాగుంటేనే కదా.
సరే
అక్కడ ఏమి లేదు, ఎందుకు చూడటం.
మొన్న చూసా కదా కబిట్ పనులు అనేవు,
అక్కడ ఇక్కడ ఏం లేదులే.
నీకెట తెలుసమ్మా?
చూసా చూసా
ఓ మిసల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల.
అంటే పెళ్లి
న్యూట్ కాల్ చూపించా,
ఆన్లైన్
కాకముందే అన్నీ. ఆహా, ఇంకేమైతే బాగానే ఉందా పైన?
వాట్సాప్ చేయించా ఫోటో. పుట్టుమచ్చ కూడా ఉందంట.
అబ్బా
లేదు, అంత డొల్లే.
డొల్లా
డొల్లా.
చేసుకుంటాడు చేసుకుంటే అక్కడ పడుంటాడు, నచ్చిన కుర్రోడు వస్తా వెళ్తా ఉంటాడు.
మళ్ళీ ఎందుకు వస్తే నాకేవు చెప్పు. ఉంటాడని వచ్చేసావు బాపట్ల నుంచి నెల్లూరుకి.
సో ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు? పెళ్లి చేసుకుని ఏం చేసుకుంటారు మీ ఇద్దరు?
సెక్స్
వా,
మేనత్త కొడుకే ఉన్నా కలకత్తా తిరిగొస్తున్నా, నీ సత్తా వాడికి లేదయ్యా.
ఎట్ట చేసుకోబుద్ధి అవుతుంది నీకు?
బుద్ధి స్వామి, నువ్వు రా చెప్తా,
అబ్బా నువ్వు ఒరే నాయన, నువ్వు ఎవరిని వదిలేటట్లేవు కదరా నాయన.
సరే నువ్వు చేసుకో,
ఫ్లాష్ మ్యాన్ తెలుసు నీకా?
నువ్వు చేసుకో.
నాకు అంత ఆఫర్ వద్దులే నాయన. ఇంకేం విశేషాలు
నిజంగా చెప్పాలంటే బాపట్ల కన్నా నీ సామాన్లే బాగున్నాయి స్వామి.
సార్?
నీకు ఇప్పుడు పంతులు పంతులు ఇది ఎట్టుందంటే అతని పంతులు నువ్వు పెళ్లి కొడుకున్నట్టుంది.
చెప్పు నాయన.
వచ్చిన పని చూసుకుని చెప్పవా నువ్వు?
అబ్బబ్బా అట్లా
లేదు స్వామి, నువ్వు సెట్ చేసుకోరా
సంభావన అన్న గట్టికి ఇస్తారా లేదా?
నీకు డబ్బులు కావాలా వద్దా? 116,
కావాలి నోడు 1016 కదా.
1016 ఇస్తాను పో.
2016 ఇస్తా, ఇద్దరు వచ్చేయండి
ఎక్కడికి?
లోపలికి.
నేను ఆ టైపు కాదు నాయన.
చేపిస్తాలే,
ఏ నేనుండానుగా.
అబ్బాయి
ఇద్దరు ఒకేసారి చూసాము రావా?
నాకొద్దు.
నీళ్ళు అంత వేడి ఉందా?
వేడేందే అగ్ని పర్వతం లోపల పేలిందనుకో కాలిపోద్ది.
ఆ, ఎందుకు అంత కోసుకుంటాడు ఇంత ఉందా దానికి?
అది కాదు కింద
మూట ముట్టుకోకూడదురా మూర్ఖుడా.
కోసుకున్నాడులే కానీ తర్వాత చెప్తా విషయం నీకు. ఏం నువ్వు చెప్పు, పెళ్లి ఎప్పుడు, ఏ తేదీల్లో పెట్టాలా?
పెళ్ళి ఏ లేదు, తేదీలు లేవు. 2 సంవత్సరాల గండం ఉంది అబ్బాయికి.
ఒక నిమిషం గండ ఉందల్లా దయ్యి అన్నా, నాకు ముహూర్తం అనేది దయ్యాలు దెంగించుకునే సమయంలో కావాలి ముహూర్తం.
2 సంవత్సరాల గండం ఉంది అబ్బాయికి. నీకొక ఆత్మతో పెళ్లి జరగాలి నాయన, ఈడ కాదు, ఈ ఆత్మ కాదు.
అది ఇద్దరు ఆత్మలు ఉంటే ఏం చేయాలి?
అటు కాదు, పెళ్లి కూతురు చెప్పు, 2 సంవత్సరాలు గడ్డ ఉందని ఇప్పుడే కావాలంటుంది పెళ్లి.
నాకు నేనా
2 సంవత్సరాల దాకా ఆగాలమ్మా, లేదంటే
అప్పుడు ఆ గంట కొట్టుకున్నది
ఇప్పుడు నా ఏజ్ 19, ఇంకా నా వల్ల కాదు ఆపుకోవద్దు.
అప్పుడు దాకా ఏదో ఒకటి చేసుకుందులే,
ఏం చేసుకోవాలి?
స్పైడర్ మ్యాన్.
అది నేను తర్వాత చెప్తా.
ఛీ అంకల ఏం వద్దు, ఇతను మాత్రం నాకు కావాలి.
లేదు లేదు అబ్బా నాయన,
నేను మాత్రం రెడీ.
కవ్వేస్తున్నది చలి రాత్రి.
మీరు ఎవరిని వదిలేటట్లేరే.
అర్జెంటుగా తనతో నా పెళ్లి కావాలి
చేసుకో, ఎవరు వద్దన్నారు, కానీ 2 సంవత్సరాలు ఆగాలి.
అన్నయ్య. లేదంటే ఇంకా
2 సంవత్సరాలు ఆగకుంటే అది పనిచేయదు.
రా కూర్చో, నువ్వు కూడా రా పంతులు, ఏం కాదు రా
వద్దులే సార్,
పెళ్లి
పంతులు.
వద్దు.
ఏంటలే ఇద్దరు కావాలిగా.
నేనున్నాగా. ఇద్దరంటే
నీది వచ్చి వైజాగ్ లో అరకు కేవ్, ఆయన గునా కేవ్. సుభాష్ అన్న దిగుతాడు కావాలంటే.
సరే చెల్లి నువ్వు చెప్తా. ఏంది ఏంది ఇప్పుడు ఏం మందలా? ఇప్పుడే పెళ్లి చేస్తారు, రేపు వద్దు, రేపు పెళ్లి చేసుకోవాలి, ఏం చేయాలా?
ఇప్పుడు ఇప్పుడు రేపు పెళ్లి చేసుకోవాలంటే
మార్గం చెప్పు స్వామి, నువ్వు ఎందుకు వచ్చింది?
గంటైనా కొడతా,
అది జరగదు.
నీ గంటైనా కొడతా.
1116 కావాలొద్దా?
కావాలి సార్
కావాలంటే పెళ్లి చేయాలంటే మార్గం చెప్పు. నువ్వు ఎందుకు పంతులకా?
మార్గమేలే.
పంతులా ఏం కావాలా?
నేను ఒక ఊరు చెప్తా, ఆ ఊరి కాడికి వెళ్ళేసి ఆ ఊర్లో ఒక నువ్వు అన్ని ఆత్ర పడకూడదు. ఆ బంగ్లాలో ఒక ఆత్మ ఊరే ఉండవా చెప్తా ఉంటా. ఆత్మ దగ్గరికి వెళ్ళి, నాయన నేను చెప్పేది వినుసావే, ఆత్మ కాడికి పోయేసి ఒరే ఆత్మతో నీకు పెళ్లి చేసుకోవాలా.
చెప్పు మళ్ళీ ఒకటి పెళ్ళే కదా.
వీడేం పంతులు స్వామి,
లేకపోతే ఇద్దరు కలిసి వేసుకోండి వెళ్ళి.
చిప్పక్ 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 ఆర్పి లాగా
అబ్బా అబ్బా ఆ పెళ్లి చేసుకుంటే వీళ్ళకి గండం పోతుంది.
యాడికి పోవాలి స్వామి?
కోడూరు దగ్గర ఒక ఊరు ఉంది, అక్కడ ఒక బంగ్లా ఉంది, పాడుపడిపోయిన బంగ్లా,
ఏం బంగ్లా పేరు?
రాక్షస కొంప అనేది ఒకటి ఉంది. ఒరే ఉండు, ఆ రాక్షస కొంపలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నావు, నీలాంటి కకృతోడి కోసం వెయిట్ చేస్తుంది.
వెళ్ళొచ్చా? వాళ్ళు భయపడిపోతారు
ఏం కాదు, నిన్ను ఒక్కడే ఒక్కడే.
వీళ్ళిద్దరు పోవాలా, వీడితో ఒకడే పోవాలా?
ముగ్గురు వెళ్దాం,
అలాగైనా ఓకే.
ముగ్గురితో జిప్పాక్ జిప్పాక్
నువ్వు పెళ్లి చేయించి మళ్ళీ తర్వాత చేపిస్తావా? పెళ్లి ఇప్పుడు అది జరగాలంటే మళ్ళీ ఫస్ట్ నైట్ ఉందాడా?
పెళ్ళి ముందు ముందు అది జరగాల.
ఆత్మతో ఆత్మతో
ఆత్మతో అక్కడ జరగాలి ఖచ్చితంగా.
పూలు
అన్ని వాళ్ళు
పెళ్లి ఏమైనా చేసుకుంటారు, ఏం జరిగింది దానికి పెళ్లి ఆడ చేసుకుంటారు, ఏమైనా చేసుకుంటారా?
అది అది కానీ అంతే.
ఊహించుకుంటావా? విఆర్ ఊహించుకోవడమే.
దో బాబుకి అలవాటు ఉన్నట్టుంది.
ఊహించుకోవడానికి దానికి ఏం తెలుసు? ఇప్పుడు ఏం ఆ దయ్యం ఆడుంది, ఇతను ఊహించుకుంటే
ఏంది స్వామి పెట్టి దానివల్ల ఏమైంది?
అన్ని అన్ని దానికే అయ్యే జరిగిపోతాయి స్వామి, అన్ని జరిగిపోతాయి.
అయ్యే జరిగిపోతాయి.
దెబ్బ దెబ్బ
ఆత్మే చూసుకుంటది, దెబ్బలు అన్ని చూసుకుంటది. మీకు ఇబ్బంది.
అది చేయాలంటే నువ్వు పూజ చేయాలా, అంతేనా?
పూజ చేయాలా, దానికి సపరేట్ సంభావన ఇవ్వాలా, అంతా బాగుంటది. నేను చెప్పిన సామాన్లు నేను చెప్తాను.
దానికి ఏమైనా సామాన్లు కావాలి స్వామి?
ఏ తెచ్చుకో.
టెంకాయలు గింకాయలు
పులిగోస, హ్యాండ్ కప్స్, కౌచు, శోభనాలు కదా,
అయ్యి ఆ టైప్ వేరే టైప్లో వెళ్తున్నావు, అవి కాదు. అది దానికంటూ వేరే ఉంటది.
మిల్క్ పౌడర్ అని
మల్లెపూలు స్వీట్లు పళ్ళు అన్ని తీసుకొని మనం వాడికి వెళ్తే అక్కడ నీకు పెళ్లి చేసిన తర్వాత అక్కడ శోభన
శోభనం
నాకెందుకో డౌట్ ఉంది స్వామి.
చెప్పు.
నువ్వు పెళ్ళి అని చెప్పి మంచి పిల్లోడు అని చెప్పి, పిల్లోడు మంచిగా ఉండాలని చెప్పి ఇతనికి ఈమెకి పెళ్లి సంబంధం కుదిరించుకోకుండా మీ బంధువుల్లో ఎవరు కుదిరించినట్టున్నాడా?
మీ సంగతి మీ సంగతి చూసుకుంటున్నారు, మరి నా సంగతి ఏంటి?
లేదు అట్టలేదు
సాఫ్ట్వేర్ ఇంజనీరు
కొద్దిగా నెక్స్ట్ నీదే,
నెక్స్ట్ అంటే
ఇగో
నీదే కొత్త చెక్కేది నెక్స్ట్.
నువ్వు వర్జిన్ అనుకొని నేను ఇంత
ఏం చేయం బాక,
దుర్గా
సిన్సియర్గా
తొందరపడు బాక, నెక్స్ట్ నీ కాడే రంసాను.
పంతులు వాళ్ళ బంధువుల్లో ఎవరో చూసినట్టున్నాడు, అటు తీసుకెళ్ళి ఏదో చేస్తున్నాడు.
అది కథ.
అట్టలేదు. మా బంధువులు నీలాంటి పిచ్చి మా బంధువులు చేయండి కానీ
నువ్వు చేసుకుంటావా?
అట్టే
నువ్వు చేసుకుంటావు, నువ్వు రెడీగా ఉండాలి.
నేను రెడీ.
ఇంకా రెడీ ఉంది.
ఇంకే వదిలేదేలే.
నువ్వు కూడా
నువ్వు అనాలే కానీ ఊపేస్తా మొత్తం.
ఏంది, నేను కూడా ఊపుతారా?
కానీ అడ్వాన్స్ ఈ మెడలో
పెళ్లి చేయాలి ఇంకా.
నువ్వు అంటారా స్వామి?
చిచ్చి అది మీరు. ఇప్పుడు నేను చెప్పిన దానికి పరిష్కారం చేస్తారా చేయరా మీరు?
సరే ఎప్పుడు పోవాలా?
ఫస్ట్ నైట్ అయిపోయి పరిష్కారం
ఇప్పుడు టైం తమ్ముడు టైం ఎంత? ఇప్పుడు ఏ టైంకి పోవాలా?
3 గంటలకి
కరెక్ట్గా అర్ధరాత్రి 12 గంటలకల్లా మనం అక్కడ ఉండాలి.
ఇప్పుడు ఈ రోజు రాత్రి?
ఈ రోజు రాత్రి అర్ధరాత్రి 12 గంటలకు అక్కడ ఉంటే ఆత్మ వస్తుంది. ఇతనికి రాక్షస కొంపలో ఆత్మకి పెళ్లి చేసి శోభనం చేసి ఉంటుంది ఉంటుంది ఇంపాక్ట్ ఉంటుంది.
ఎలా చెప్పనా?
అయిపోయిన తర్వాత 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 రోజు దుర్గాతో పెళ్లి చేసేస్తాను.
నువ్వు ఆగలుగుతావా డార్లింగ్ నా కోసం? ఆగలుగుతావా?
నేను ఆగలేను, ఇప్పటికే చాలా ఆలస్యమైంది.
సరే
అక్కడ దాకా నేను ఎవరో సెట్ చేసుకోలేదు.
రాత్రి 12 దాకా అంటే
నాకెవ్వరొద్దు, ఇతనే కావాలి.
ఇప్పుడు దయ్యం ఇతను తగులుకుంటే ఈమె తగులుకుంటే
లేదు లేదు అక్కడ జరుగుతుంది. ఏమో కోఆపరేట్ చెయ్యి అంతే కదా.
దయ్యాలతో కూడా సరసమా?
Spider Man, spider man.
అంతేనా?
ప్యాక్ ప్యాక్.
తమ్ముడా, నువ్వు మంచి బ్యాట్స్మెన్ ఉన్నట్టు.
ఆటగాడే.
ఇప్పుడు కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి పాట ఉందా చిరంజీవి? ఆ పాట మీ ఇద్దరు డాన్స్ చెప్పి.
ఏముంది డాన్స్? కొడితే కొట్టాలి అంతే కదా.
అయ్యో అదేంది
పాటికి
చాలా మంచి బ్యాట్స్మెన్.
సిక్స్ అంటే అది కాదురయ్యా,
సెక్సే కాదు చెప్పింది.
సిక్స్ కాదు, సిక్స్.
ఓహో సారీ, సెక్స్ అనుకున్నా.
ఈ గ్రౌండ్ లో సిక్స్ అంటే నువ్వు నిజంగా
ఐకి తేడా తెలియదు అందుకోసం.
అందుకని ఇలా తయారు సైకో అని చెప్పింది అంతే.
స్వామి చెప్పమంటావా?
నేను నీకు ఓకేనా? ఓకేనా?
నాకు ఎలా ఉండ పర్లేదు.
సరే, రాత్రి రాక్షస గొప్పకి వెళ్దాం.
నో, ఫస్ట్ నాతోనే.
ఆడ ఏం జరగదు ఫస్ట్ అయితే.
ఆడ పెళ్లి జరిగితేనే అంట నీతో కాపురం చేసేది.
నీకు ఫస్ట్ ముల్లంగి తెస్తా దా చూడు, ఆ తర్వాత నేను వస్తాను నీ కాడికి.
నీ ఎల్లప్పుడు నీతో ఉండాలా వద్దా?
అక్కడ ఏ సెక్స్ జరగకూడదు.
ఆ పెళ్లి చేసి పంపే స్వామి, నువ్వు ఆత్మతో మాట్లాడేది.
సరే పెళ్లి చేసి పంపిస్తాము.
నువ్వు రావాలా దయ్యాలతో పోయేవా?
ఆడ
ఈ నాగలాగా ఉన్నాడే, ఈ నాగలాగా ఉన్నాడే,
ఆ? ఆగలేవా?
ఆడ దయ్యాలతో ఏమైనా అయితే
ఏం జరగకూడదు, అలా అయితే పంపించను.
ఏం జరగదు. అట్లంతా ఈయన చూసుకుంటాడు, ఈయనే భయపడతాడు, నేను
ఆ పంతులు ఉన్నాడులే చూసుకుంటాడు. ఇంతలాగా ఉన్నాడు పంతులు, ఆ దయ్యం వస్తే
ఏంది పంతులు సై అంటే మీ అనేటట్టున్నాడుగా.
ఎవరు ఇతనా?
పంతులు కాడ ఉన్న సామాన్లు కాడ లేవు దుర్గా. చూడు సామాన్లు ఎలా
ఓ దయ్యాలు వస్తాయి స్వామి, నువ్వు పంతులుగా ఏం చేస్తావు? నువ్వు ఆడ అడ్డం పడిపోతావా?
కొంత అడ్డం పడిపోతా.
నేను దాటుకుని రాలేవా?
నేను అన్నట్టు కాదు, చెప్పు దొరగా, నాగలేకున్నాడు.
నువ్వు దగ్గర కంటరా
నువ్వు ఒప్పుకుంటే తొందరగా పెళ్లి చేసేసి అది అయిపోయిన తర్వాత
ఇప్పుడు ఇట్రా లేసా
మీరేమైనా చేసుకోండి, ఇప్పుడు తినతో నాకు మ్యారేజ్.
ఎటు తిరుగు, ఎటు తిరుగు, కెమెరా తిరుగు. ఇప్పుడు దయ్యం ముందుంది, నువ్వేం చదువుతావు?
కరెక్ట్ మనిషి దొరికావయ్యా.
అట్ట కాదు,
చెప్పు, ఏం చదువుతావు?
అక్కడే ఉండు అంట.
అలా అంటే ఆగిపోతుంది.
మంత్రాలు చదువుతాం, మంత్రాలు చదువుతాం.
వస్తే ఏమన్నా చదువు.
రాజా రాజా నా టార్జాను నువ్వెన్నురా.
ఇదన్నీ కాదు, మీరు రాక్షస బంగ్లాకి వస్తారా రారా?
సో
రా, నేను చెప్పారు కదా అడ్డం పడి
దయ్యాలు వస్తుంది, ఏం చేస్తావు?
సరే, రాక్షస గొప్ప పోవాలంటే ఇప్పుడు నాకు తెలిసింది నీకు కూడా తెలియదు పంతులు.
ఆగుతానన్నా. ఇక్కడ ముందు
అది పోవాలంటే పూజ చేయాలి కదా, ఏం పూజ చేయాలి ఏదో చేస్తావు చెయ్యి.
ఈడ ముందు చేస్తాం కదా, ఇప్పుడు చేయడానికే కదా వచ్చిందే.
ఏదో ఏం చేయడానికి వచ్చావు?
ఎవరు వచ్చేది నాతో? మీ ఇద్దరు వస్తారు కదా.
ఏం వస్తుంది ఫస్ట్?
దెయ్యాన్ని కూడా వదిలేటట్లేవు కదా నువ్వా.
మూట ముట్టుకోకూడదురా మూర్ఖుడా.
ఓం పూజ అయిపోవచ్చింది. ఓకే, ఇంకా 12 గంటలకు మనం ఉండాలి కాబట్టి ఇప్పుడు బయలుదేరాలి. ఏం దుర్గా? ఓం దుర్గా ఓం రండి రండి బయలుదేర. శాంతిస్తాడండి.
శాంతి నువ్వు కూడా చెయ్యి, రా.
ఓ లాక్కూడదు, లాక్కూడదు.
శాంతిగా
ఓ లాక్కూడదు, లాక్కూడదు,
నువ్వు రా, తిరుగురా నువ్వు రా.
లాక్కూడదు.
నువ్వు రా. రా, నువ్వు రా. రా.
అక్కడ అక్కడ మనం 12 గంటలకు పూజ ఉంది.
రా, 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 నువ్వు రా, నువ్వు రా. నేను ఇప్పుడు చేస్తా 12 గంటలకి.
నువ్వు చచ్చిందాన్ని కూడా చేసలేవు నువ్వు ఆయన.
రా, రా,
వదులు వదులు వదులు.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
Yo, yo, yo.